నా నామమును ఉచ్చరించట వలన నేను వారిని ఆశీర్వదించదను సంఖ్యాకాండము ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనము దేవుని ప్రజలైన ఇస్రాయిలీలతో దేవుడు మాట్లాడుతున్నాడు నా నామము ఉచ్చరించట వలన లేదా నా నామమును పలుకుట వలన నామమున ప్రార్థించటం వలన నేను వారిని ఆశీర్వదించదను నా నామము అనేది చాలా శ్రేష్టమైనది పాత నిబంధన ఎహోవా అను నామము ఉచ్చరించట వలన దేవుడు వారిని ఆశీర్వదిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది ఆ నామం ఎంతో శ్రేష్టమైనది నా నామము ఎంతో ఉన్నతమైనది నా నామము నాకు చెందవలసిన ఘనతను మహిమను వేరొకరికి పోనిచ్చువాడను కాదు అంటున్నారు క్రీస్తు వారు నా నామము భూలోకములో అన్నిటికంటే శ్రేష్టమైనది ఉన్నతమైన నామము నామము అనగా పేరు ఆయన నామమును ఉచ్చరించటం వలన మనము దీవించబడతాము ఆయన నామమును బట్టి వారి గుంపులో ఉండాలని నీవు బహుగా ఫలించి ఆశీర్వదించబడాలని నిన్ను విండైన దీవెనలతో దేవుడిని ఆశీర్వదించుగాక ఆమె